జై శ్రీరామ్. ఇక వీడియో విషయానికి వచ్చినట్టయితే ఎప్పటి వీడియోనో తీసుకొచ్చి ఈ రోజుటి వీడియో అని పెట్టే వాళ్ళని కూడా యూట్యూబ్ బ్యాన్ చేస్తే బాగుండు. ఎప్పుడో రికార్డ్ చేస్తారు, అది తీసుకొచ్చి తీసుకొచ్చి మురగబెట్టి మురగబెట్టి ఇక వాళ్ళ కుళ్ళు కంపు వచ్చినప్పుడు, లేకపోతే కెమెరాలో ఉన్నవన్నీ డిలీట్ చేసుకోవాల్సిన టైం వచ్చినప్పుడు, అలాంటప్పుడు మాత్రమే ఇలాంటి క్లిప్పింగ్స్ అన్నీ తీసుకొచ్చి యాడ్ చేసి మన మొహాన్ని వేస్తుంటారనమాట. అయితే ఈవిడ గారు పెట్టింది మీరు గమనించండి, కూతురు ఛానల్లో నెల క్రితమే ఉంది. వీళ్ళు వెళ్ళింది, ఆ డ్రెస్సులు వేసుకోవడం కానీ ఆ అవతారాలు కానీ అవన్నీ నెల కిందట కూతురు ఇక్కడ అక్కడి నుంచి బయలుదేరి మ్యాంగోస్ అన్నీ కాటన్లో సర్దుకొని తీసుకెళ్ళిన వీడియోస్ ఉంటాయి కదా, సో అప్పటివి అనమాట. నెల కిందట వీడియో తీసుకొచ్చి ఇప్పుడు పెట్టి మళ్ళీ నేనేదో కొత్తగా చేశాను, కొత్తగా వెళ్ళొచ్చాము అని బిల్డప్ ఇవ్వడం ఏందో నాకైతే అర్థం కావట్లేదు. పైగా అందరికీ పంచారు చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి పాపం ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి వీళ్ళకి అందరికి ఒక్కొక్క మ్యాంగో పంచారు కదా. ఏదో ఉన్నాయి ఒక చెట్టు లాస్ట్ కాపు, లేకపోతే స్వీట్ ఉండవు కదా, స్వీట్ ఉండనప్పుడు మనం ఎలా ఇస్తాము స్వీట్, ఇప్పుడు లాస్ట్ కాపులో అయితే స్వీట్ వస్తుంది కాయ, అందుకే తీసుకొచ్చాను అని చెప్పి ఏదో బిల్డప్లు ఇచ్చుకుంటూ చుట్టుపక్కల వాళ్ళందరికీ సింగిల్ సింగిల్ కాయ ఇచ్చుకుంటూ చేశారు చూడండి. ఆ టైంలోనే వీళ్ళు చేసిన వీడియో అన్నమాట ఇది. వెళ్ళి తీసుకొచ్చిన కాయలు కూడా చెట్టు నుంచి డైరెక్ట్గా కోసినవి కావు, అవన్నీ రాలి పడ్డవి గాలికో లేకపోతే అప్పుడు ఆ మధ్యకాలంలో ఒక 1 మంత్ బ్యాక్ కూడా చాలా చోట్ల ఈదురుగాలులు వచ్చాయి, వర్షాలు పడ్డాయి అని చెప్పి టాక్ వచ్చింది చూడండి. అప్పుడు తోటలో ఉన్న కాయలన్నీ రాలి పడ్డాయి అని కాల్ వచ్చినప్పుడు వీళ్ళు ఇంక ఇది ఒక వంక ఏంటంటే అది దేవుడిది అంటే జనాలు ఇంకా కుప్పల కొద్దీ చూస్తారన్న ఉద్దేశంతో అమ్మవారికి తీసుకెళ్తున్నా అనే వంకతోటి పెట్టుకొని ఇంకా ఈ వీడియోస్ అన్నీ షూట్ చేశారనమాట. అసలు అమ్మవారికి పెట్టింది ఏమన్నా ఎక్కువసేపు క్లిప్పింగ్ ఉందా? లేదు కదా. మొత్తం అంతా కూడా అక్కడ మ్యాంగోస్ చూపించడము, రాలిపడ్డాయి చూపించడము, ఇవే చూపిస్తూ ఉన్నారు. చిలకలు కొట్టినవి ఇలాంటి వీడియోసే అక్కడ అన్నీ కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా పైగా కారులో వెళ్ళేది వచ్చేది కూడా అండి మరీ దారుణంగా. ఎవరైనా హస్బెండ్కి డ్రైవింగ్ వచ్చంటే ఫస్ట్ హస్బెండ్నే ప్రిఫర్ చేస్తారు. ఎందుకంటే భార్యాభర్తలు ఇద్దరు ఫ్రంట్ సీట్లో కూర్చుంటే అదొక తెలియని హ్యాపీనెస్ అయితే వస్తుందన్నమాట. అందుకని కంపల్సరీ వాళ్ళిద్దరినీ ఎక్కువ ముందు కూర్చోమని చెప్తూ ఉంటారు. చక్కగా వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేస్తూ మాట్లాడుతూ అలా చక్కగా వస్తూ ఉంటారు. కానీ ఇక్కడేందో వెరైటీ, హస్బెండ్ని పిల్లల్ని వెనక్కి తోసేసి వీళ్ళు ముందు కూర్చోవడం ఏందో మరి నాకైతే అర్థం కావట్లేదు. అసలు ఇది ఏమనాలో ఏమని అని అసలు ఏం పేరు పెట్టాలో కూడా నాకైతే అర్థం కావట్లేదండి నిజంగా. అది చూసే వాళ్ళకు కూడా చాలా ఇర్రిటేటింగ్గా ఉంటుంది, చాలా చిరాగ్గా ఉంటుంది అని కూడా ఎందుకు అనుకోరు. సరే పోతే పోయారు, పోయినప్పుడు వీడియోల్లో అన్న కనీసం పెట్టకుండా ఉంటే పరువు నిలబడుతుంది కదా. ఎందుకు వీడియోల్లో పెట్టి మరీ పరువు పోగొట్టుకుంటారో నాకైతే అర్థం కావట్లే. ఇప్పుడు డ్రైవింగ్ రాదనుకోండి హస్బెండ్కి, సరే వచ్చిన వాళ్ళు ఎవరో వాళ్ళ చేత డ్రైవింగ్ చేయించుకుంటూ ఫ్రంట్ సీట్లో ఆ హస్బెండ్ని కూర్చోబెడతారు, అవునా కాదా? ఇప్పుడు మగోళ్ళు ఇద్దరు ముందు కూర్చుంటే వెనకాల ఆడపిల్లలు చక్కగా చిన్నపిల్లలు వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటే చాలా బాగుంటుంది కదా. కానీ అలా కాకుండా హస్బెండ్ని వెనక్కి పంపించడం ఏందో, ఈవిడ ముందుకు రావడం ఏందో, పిల్లలందరూ వెనక్కి ఉండడం ఏందో, అస్సలు నిజంగా నాకైతే మ్యాంగో కట్ చేసిన తర్వాత కూడా ఫస్ట్ ఎవరికి ఇస్తారు? ఇప్పుడు మనం యజమానులం అయితే మన భర్త మనకంటే ఎక్కువ కదా. సో ఖచ్చితంగా ఫస్ట్ ఇంట్లో ఏ ఆడ మనిషి అయినా సరే ఫస్ట్ హస్బెండ్కి ఇచ్చిన తర్వాతే ఆమె తింటుంది. అలాంటిది ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చిన తర్వాత హస్బెండ్కి ఇవ్వడం, అది కూడా వేరే వాళ్ళకేమో ఒక పీస్ మొత్తం హాఫ్ పీస్ ఇచ్చేసి ఇక హస్బెండ్కి ఏమో దాంట్లో సగం ముక్క కట్ చేసి ఇవ్వడం ఏందో నిజంగా విచిత్రంగా అనిపిస్తుంది అనమాట కొన్ని కొన్ని సీనరీస్ చూస్తుంటే. ఇంకా పోతే సరే వాళ్ళ విషయం ఎట్లయినా ఎడవనియండి, మనకు అనవసరం. కానీ జస్ట్ చూసే వాళ్ళకైనా చాలా ఇరిటేటింగ్గా ఉంటుంది కదా. అది ఎందుకు ఆవిడకి అర్థం కావట్లేదో తెలియట్లేదు. నెల రోజుల ముందటి వీడియోని తీసుకొచ్చి ఇప్పుడు పెట్టి ఫ్రెష్గా ఏదో నేను చేస్తున్నా అని బిల్డప్. అప్పుడు ఏంటంటే ఈ వీడియో అప్పుడు కనుక పెట్టుంటే అందరూ తిట్టిన తిట్టి తిట్టకుండా తిడతారు కదా, ఈవిడ కన్నింగ్ తెలివితేటలన్నీ అందరికీ అర్థమవుతాయి కదా. అంటే రాలి పడిపోయిన కాయలే చుట్టుపక్కల వాళ్ళందరికీ ఏదో దేశ ఉద్ధరణ కోసం తీసుకొచ్చి పంచుతుంది అన్నట్టు బిల్డప్ ఇస్తుంది అని అందరికీ తెలిసిపోతుంది కదా. అందుకని అప్పుడు ఈ వీడియో అనేది బయటికి వదలకుండా ఇన్ని రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత ఇప్పుడు వీడియో ఏంటంటే ఏ వీడియో ఇప్పుడు ఉండుండదు. ఇంకా అమ్మవారి పేర్లు దేవుడి పేర్లు చెప్తే తప్ప వ్యూస్ అనేవి రావు. ఆ వంక పెట్టుకొని చేయడం అసలు నిజంగా అండి నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ముత్యాలమ్మ అమ్మవారు కానీ ఇలా ఉంటే ఏం చేస్తారంటే రాళ్ళు ఉంటాయి కదండి మూడు, వాటిని శుభ్రంగా కడిగి పొడుగు షేప్స్ ఉంటాయన్నమాట, త్రికోణాకారంలోనో ఏమో ఉంటాయి. సో వాటిని శుభ్రంగా కడిగి పసుపు కుంకుమ అదంతా రాసి చక్కగా మన దూదితోటి పోగులాగా ఇట్లా మాలలాగా అట్లా చేసి వేసి దానికి పసుపు కుంకుమ పూలు అన్నీ ముత్యాలమ్మ అమ్మవారికి సమర్పించుకొని ఆ తర్వాత సద్ది నైవేద్యంగా పెడతారనమాట. ఇటైతే నాకు తెలిసిన ప్రాసెస్ ఇది. ఇంకొంతమంది అయితే ఉడుకుడుకు అన్నము పాయసము ఇలాంటివి కూడా అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. కానీ అక్కడ ఏ పటం కానీ ఎలాంటివి కానీ లేకుండా జస్ట్ ఒక చెట్టుకు మాత్రమే అలా చేసి అసలు అక్కడ ఏమీ లేకుండా మూడు నామాలు ఏవో పెట్టేసి ఇంకా అక్కడ అన్నీ ఏదో సమర్పించాను అన్నట్టు సమర్పించి అసలు నాకెందుకో కొంచెం చిరాకు అనిపించింది. దేవుళ్ళకి చేస్తే సరిగ్గా చెయ్యి, నీకేం దేవుడు వచ్చి చెప్పలేదు కదా నాకు చెయ్యి, నన్ను ఉపయోగించుకో అని చెప్పేసి దేవుళ్ళ పేరు చెప్పి నువ్వు ఉపయోగించుకుంటున్నావు వాళ్ళని, అంతేకాని దేవుళ్ళని ఇన్సల్ట్ చేసినట్టు అవుతుంది. అలా ఎలా చేస్తారు, అలా ఎలా ఇది చేస్తారు? ఒక మాల కానీ ఏది లేకుండా అసలు అక్కడ ఇంతకుముందు పూజ చేసిన ఇది ఏమన్నా కనిపించిందా చెప్పండి? ఏదీ లేదు కదా. ఎలాగా మాల అది పూజ ఎలా చేశారో నాకైతే అర్థం కావట్లేదు నిజంగా. ఇలాంటి వాళ్ళని చూస్తే చాలా చిరాకు అనిపిస్తుంది. పోనీ రాలి పడిపోయిన మ్యాంగోస్ అయితే విపరీతంగా ఉన్నాయి. ఏ 5-6 బస్తాలకు అయిపోతుందో అంత నిండుగా ఉన్నాయి, అంత పెద్దవిగా ఉన్నాయి, అలా ఉన్నాయి. కానీ ఈవిడ పంచిన మ్యాంగోస్ అయితే మీరు గమనించినట్టయితే చాలా మామూలు సైజుల్లోనే ఉన్నాయి. అలానే అన్ని కాయలు ఉన్నప్పుడు మనిషికి 4-5 ఇచ్చినా, అసలు కేజీ కేజీ చొప్పున మనిషికి ఇచ్చినా ఎంత బాగుంటుంది అసలు, ఎంత హ్యాపీగా వాళ్ళు తింటారు, వాళ్ళు కూడా గుర్తుంచుకుంటారు కదా. కానీ అలా కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చుకుంటూ పోయిందంటే ఈవిడెంత పిసినాసిది అని మీకు అర్థమవుతుంది కదా. ఏంటో ఈవిడ చాలా ఉద్ధరిస్తుంది, మొహాన్ని చూసి మోసపోతున్నారండి మీరంతా. ఇంకొకటి ఏంటంటే నిన్నటి దాంట్లో అన్నీ మామూలుగా అయితే రావణ కాష్టం ఇలాంటివి చేస్తున్నప్పుడు హోలీలో అలా మంటలు వేసినప్పుడు వాటిల్లో పాత సామాన్లు వేసి అలా చేసి బాధల్ని తీసేస్తాం, పాతయన్నీ పోతాయి అంటే కష్టాలు పోతాయి అని నమ్ముకొని పాత వస్తువులన్నీ తీసుకొచ్చి అందులో పడేస్తుంటాం కదా కాష్టంలో. సో అలా అంటారనమాట, వాళ్ళ సమస్యలన్నీ తీసుకెళ్ళి అందులో పడేసినట్టు అయిపోద్ది, సమస్యలు తీరిపోతాయి అన్న మాట అయితే అంటూ ఉంటారనమాట. అయితే నిన్న మన సిస్టర్ ఒక సిస్టర్ అయితే అడిగారు, అలా చేస్తారు కదా, మరి అలా చేసినప్పుడు ఈవిడ సమస్యల్ని ఎలా తీసుకెళ్ళి హోమగుండంలో వేస్తుంది? అసలు హోమగుండం అంటే ఎంత పవిత్రంగా ఉంటుంది, అందులో ఉన్న వాటిని మంటలు అని సంబోధిస్తూ ఉంది. అలానే ఎవరైనా హోమగుండంలో అన్నీ సమర్పించిన తర్వాత అక్కడ వచ్చిన దాన్ని విభూదిలాగా మన తల మీద పెట్టుకొని చక్కగా ఇంటికి కొంచెం తెచ్చుకుంటాము, తెచ్చుకొని అందరికీ కూడా నుదుట మీద పెట్టుకుంటాము. కానీ ఆ పనులు ఏవీ చేయలేదు, పైగా అందులో సమస్యల్ని పడేశాను అని చెబుతూ ఉంది. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి నిన్న మన సిస్టర్ ఒక సిస్టర్ అయితే అడిగారు. దీనికి ఏదన్నా మీకు ఆన్సర్ అనిపిస్తే నిజంగా మీ అందరినీ కూడా నేను చెప్తున్నాను, సిస్టర్ అడగమన్నారు నేను అడుగుతున్నాను. నాకైతే ఎంత మాత్రం ఆవిడ చేసిన పని కరెక్ట్ అయితే కాదు, అలా అనకూడదు కూడా, మంటలు మంటలు అని చెప్పేసి అలా అన్నిసార్లు అనకూడదు. అలానే ఆవిడ ఏం నియమనిష్టములతో చేయలేదు, నాకైతే ఆవిడ చేసింది 1% కూడా కరెక్ట్ అయితే అనిపించదు. నేనైతే నాది చెప్పేశానమాట. మీకు కూడా ఏమనిపించింది, ఆవిడ అలా మాట్లాడొచ్చా, లేకపోతే అలాగా సమస్యలను అందులో పడేశాను, ఇలాంటివి చెబితే ఎంతవరకు కరెక్ట్? ఆవిడకి అసలు నిజంగా తెలుసా? అసలు భక్తి ఏందో తెలుసా? దేవుడేందో తెలుసా? లేకపోతే ఎలా చేయాలో తెలుసా? పూజ కూడా అసలు ఎలా చేయాలో తెలుసా? ఈవిడకి ఏం తెలియదనే నేను అనుకుంటున్నాను. సో మీరు కూడా ఏమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను మీరేమి అనుకుంటున్నారు ఏంటి అని తప్పకుండా నేను తెలుసుకుంటానన్నమాట. ఇంకా అలా మ్యాంగోస్ది అయితే ఎప్పటిదో తీసుకొచ్చి ఇప్పుడైతే పెట్టిందండి. అలాగనే అక్కడ అమ్మవారికి ఏదో నైవేద్యం అని చెప్పి తీసుకెళ్ళింది, చేసింది. ఇంకా మళ్ళీ ఆ తర్వాత అందరూ కూర్చొని తిన్నారు. ఇదేదో వాళ్ళ ఫ్యామిలీ చక్కగా వెళ్ళి హ్యాపీగా ఇండివిజువల్గా ఎంజాయ్ చేసి రావచ్చు కదా. ప్రతిదీ వీడియోల్లో పెట్టి ప్రతిదీ ఇక తుమ్మినా దగ్గినా కక్కినా ఏది చేసినా వీడియోల్లోనే. వామ్మో వామ్మో వామ్మో, మరి ఇంత దారుణంగా వీడియోల్లోకి ప్రతి దాన్ని దించిన వాళ్ళని అయితే కొంతమందిని చూశాను. సో వాళ్ళల్లో ఈవిడ కూడా ఒక ఆవిడ అనమాట. చాలా దారుణంగా వీడియోల్లోకి అన్నీ దించేస్తానే ఉంటుంది. ఇక ఇప్పుడు తీసిన వీడియో అని కొంతమంది అయితే వచ్చి మన దగ్గర మొత్తుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు తీసిన వీడియో అయితే ఆవిడ ప్రసాదాలు అవన్నీ కూడా చక్కగా పిల్లలకి తీసుకెళ్ళి పెట్టేది కదా, మరి అది కూడా వీడియో తీసేది కదా. కానీ తీయలేదంటే మీకు ఇప్పటికైనా అర్థం కావాలి. ఆ రోజు చుట్టుపక్కల వాళ్ళందరికీ మ్యాంగోస్, ఏక్ మ్యాంగో, సింగ్ దో మ్యాంగో అనుకుంటూ ఏదేదో పంచుకుంటూ వెళ్ళిపోయింది కదా. సో అలాగా అప్పటి వీడియోని ఇలా రాలి పడిపోయినాయి అప్పుడు కనుక పెట్టుంటే అందరూ తిట్టిన తిట్టి తిట్టకుండా తిడతారు కాబట్టి అప్పుడు తీయకుండా ఇప్పుడు వీడియో అయితే రిలీజ్ చేసిందనమాట. దానికి కూడా అమ్మవారి ట్యాగ్ లైన్ ఒకటి పెట్టుకుంది. అలా చాలా తప్పండి. అమ్మవారికి అసలు ఏం ఆమెకి ఆగ్రహం, దేవుళ్ళకి ఆగ్రహం వస్తే ఎలా ఉంటుందనేది తెలియదు. అమ్మవార్లకి ఇంకా ఎక్కువ కోపం అయితే వస్తూ ఉంటుందన్నమాట. సో అప్పుడు ఎలా ఉంటుందనేది తెలుసుకునే టైం వస్తే చాలా ఇబ్బంది అయితే పడిపోతూ ఉంటుంది ఆవిడ. ఇంకా ఇప్పుడు ఏంటంటే టైం బాగున్నప్పుడు వాళ్ళు ఏది చేసినా మంచిగా అనిపిస్తుంటుంది. టైం బాగాలేనప్పుడు వాళ్ళు చేసిన చెడుకి రిఫ్లెక్ట్ అనేది తగులుతూ ఉంటుందన్నమాట వాళ్ళకి. సో అది దేవుళ్ళ పేరు ఉపయోగించుకొని వీడియోల కోసం, డబ్బుల కోసం దేవుళ్ళని వాడుకునే వాళ్ళని నిజమైన భక్తులని నేనైతే అన్ను, అసలు అనుకోను, అనను. అనేవాళ్ళు అన్నా కానీ నేను తిరిగి వాదిస్తానన్నమాట. ఇలాంటి వాళ్ళు నిజాయితీ పరులని అంటే మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోనే ఒప్పుకోను. పాత చింతకాయ పచ్చడిని వాడినట్టు ఎప్పటిదో పాత వీడియో తీసుకొచ్చి ఇప్పుడు వాడి మనందరికీ కలరింగ్ ఒకటి, అది కూడా దేవుడి పేరు పెట్టి కలరింగ్ అనమాట. సో ఎంత బాగున్నాయి కాయలు, మీరు చూసారు కదా కాయలు అసలు ఎంత నీట్గా లావుగా ఎలా ఉన్నాయి. కానీ వీళ్ళు తీసుకెళ్ళినయేమో మంచిగా చెట్టు నుంచి కోసుకొని వచ్చిన కాయలు వీళ్ళు పట్టుకెళ్ళిపోయారు. మిగతా కింద పడున్న కాయలన్నీ అందరికీ పంచారనమాట. అసలు ఎన్ని వస్తాయండి, దాదాపు ఒక 10 బస్తాల దాకా నాకు తెలిసి కింద పడ్డాయే తీయొచ్చు. కానీ అంతలా ఉన్నాయి వీడియోలో చూపించిన కాయలు. కానీ ఆవిడిచ్చిన కాయలు చిన్న సైజు, అంటే పెద్ద సైజు కాయలన్నీ చక్కగా వీళ్ళు ఇంట్లో తినడానికి వాడుకొని ఇక అవసరం లేని కాయలు, పడేయాలనుకున్న కాయలు పక్కన వాళ్ళకైతే ఇచ్చేసారనమాట. ఇప్పటికైనా ఆవిడ నిజస్వరూపం కొంతమందికైనా అర్థమైతే బాగుండు. ఇక మహాతల్లి, ఇంకా తల్లి కూతుళ్ళు ఇద్దరి గురించి చెప్పే పని అయితే లేదు. తల్లి ఒక మెట్టు అయితే ఇంకా కూతురు రెండు మెట్లు అనమాట. చాలా దారుణంగా తయారైపోయింది. ముందే ఒక ఇమేజ్ అనేది పెట్టేసి మీ కష్టాలు మీవే, మీ సమస్యలు మీవే, మేము చెప్పినంత మాత్రాన మిమ్మల్ని కొనమని కాదు, మీరు కొంటే మీరే బాధ్యత వహించాలి, మాకు సంబంధం లేదు అని ఒక ట్యాగ్ లైన్ పెట్టి మరీ వీడియోస్ అయితే చేస్తూ ఉంది, ప్రమోషన్స్ అయితే చేస్తూ ఉంది. ఇక అది చూసిన తర్వాత కూడా మీరు కొన్నారంటే మీ కర్మ మీరే అనుభవించినట్టు అయిపోయిద్ది అనమాట. ఇలా తయారయ్యారు. ఈవిడేమో చేసిన దాన్ని తప్పుదిద్దుకోకుండా కామెంట్స్ ఆఫ్ చేసేసి అందరినీ బ్లాక్ చేసేసి రెస్పాన్స్ అనేది లేకుండా అలా ఉంటుంది. ఇక కూతురు అయితే మరీ హైలైట్ అనమాట. నాకు సంబంధమే లేదు అని ట్యాగ్ లైన్ ఇచ్చి మరీ ప్రమోషన్స్ చేసి మోసపోతే నేను ఆల్రెడీ ట్యాగ్ లైన్ ఇచ్చాను, మీరే చూశారు, మీరే చేశారు, నాకు సంబంధం లేదని చేతులు ఎత్తేసి కూర్చుంటుందన్నమాట. సో మోసానికి ఇంకా డబల్ మోసం అనమాట. ఇక వీళ్ళిద్దరి గురించి ఏం చెప్తాము, ఖచ్చితంగా నేను మాట్లాడతాను ఇంకొక వీడియోలో. సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే లెంత్ అయినట్టుంది ఈరోజు, మీకు బోర్ కొట్టేసి ఉంటుంది. మళ్ళీ రేపటి వీడియోలో తిరిగి కలుస్తాను. మన వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్.